ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఒక ఇంట్లో సుఖసంతోషాలు ఉండాలన్నా ఆ ఇంటి ఇల్లాలి చేతుల్లోనే ఉంటుంది. అలాగే ఒక ఇంట్లో సిరిసంపదలతో ఉండాలంటే ఆ ఇంట్లో ఉన్న మగవారి చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఉన్న భార్యాభర్తలిద్దరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. ఈ వీడియోలో చెప్పే కొన్ని నియమాలను పాటిస్తే మీకు అదృష్టం బాగా కలిసొస్తుంది. అలాగే మీ ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవటానికి డబ్బు ఉండదు. అలాంటివారు శుక్రవారం రోజున ఒక మట్టి కుండను తెచ్చుకుని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఉప్పును చూడండి. ఇలా చూడటం వల్ల మీ జాతకంలో అదృష్టం పెరిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే బయటకు వెళ్లేవారు కొంచెం రాళ్ల ఉప్పును తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అలాగే మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు స్త్రీలు తమ భర్తకి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటికి త్వరలోనే ఐశ్వర్యం వరిస్తుంది. అలాగే వాస్తు ప్రకారం ముఖ్యంగా శుక్రవారం మరియు శనివారం రోజుల్లో హోటల్లో టిఫిన్లు తినడం, భోజనాలు చేయడం మానుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ రెండు రోజుల్లో మీ ఇంట్లోనే భోజనం చేయాలి. అలాగే శనివారం శుక్రవారం రోజుల్లో మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ ఉండకూడదు. అలాగే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మీ హ్రీం సిద్ధయే. ఈ మంత్రాన్ని కనీసం రోజూ 108 సార్లు జపించండి. మీకు ఎల్లప్పుడూ మంచి జరుగుతుంది. ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్లి ఆవుపాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. చాలామంది శివునికి అభిషేకం చేసేటప్పుడు పాలను ప్యాకెట్లో ఉంచి అలానే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ ఇలా చేయకూడదు. ఇలా చేస్తే అది మహాపాపం. కాబట్టి శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో పాలను పోసుకుని శివలింగానికి అభిషేకం చేయాలి. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్నవారు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. దీనివల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. బయట నుండి ఇంటికి వచ్చేటప్పుడు చాలా మంది కాళ్లు కడుక్కోకుండానే ఇంట్లోకి వచ్చేస్తారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. నెగటివ్ ఎనర్జీ ఉన్న చోట ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. గురువారం అలాగే శుక్రవారం రోజున పెళ్లైన ఆడవాళ్లు తలస్నానం చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఎదురవుతాయి. ఇంట్లో పూజలు చేసే వారికి మాత్రం ఈ నియమం వర్తించదు. లక్ష్మీనారాయణులకు ఇష్టమైన గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. అలాగే రాత్రి సమయంలో మాత్రం తలస్నానం చేయకండి. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం. ఇంటి ఇల్లాలిని మహాలక్ష్మి పోలుస్తారు. కాబట్టి పెళ్లైన స్త్రీలు శుక్రవారం రోజున పొరపాటున కూడా అబద్ధం చెప్పకూడదు. అలాగే మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇంట్లో ఉన్న మగవారు గడ్డం చేయించుకోకూడదు. ఇక చాలామంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకుంటారు. కానీ అలా చేయకూడదు. ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకోవడం వల్ల మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. అలాగే మంగళ శుక్రవారాల్లో మీ ఇంట్లో ఉన్న బూజును దులపకూడదు. శనివారం నాడు కాని మంగళవారం నాడు కాని నువ్వులు, చెప్పులు, కోడిగుడ్లు, ఉప్పును కొనకూడదు. సాయంత్రం 6 దాటాక ఇంట్లో అపశకునాలు మాట్లాడకూడదు. సాయంత్రం సమయంలో తథాస్తు దేవతలు తిరుగుతారు. ఆడవాళ్లు వంట చేసేటప్పుడు భక్తి పాటలు పెట్టుకుని వంట చేయండి. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ ఆహారం తిన్న మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. పెళ్లైన ఆడవాళ్లు తమ చేతుల మీదుగా ఎవరికీ ఉప్పు ఇవ్వకూడదు. ఉప్పు ఎవరి చేతికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు నిలవదు. సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చయిపోతుంది. స్త్రీలు నిద్ర లేవగానే వెంటనే వంటగదిలోకి వెళ్లకూడదు. మీ ముఖాన్ని కడుక్కుని వంటగదిలోకి అడుగు పెట్టాలి. వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు ముఖం కడుక్కోకుండా పొయ్యిని వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. మన ఇంట్లో ఉన్న చీపురుని ప్రతి ఒక్కరూ నిలబెట్టి ఉంచుతారు. కానీ శుక్రవారం రోజున మాత్రం మన ఇంట్లో చీపురును నిల్చోబెట్టకూడదు. అడ్డంగా పెట్టి ఉంచాలి. లేదంటే మీ ఇంట్లో గొడవలు ప్రారంభమవుతాయి. మీ ఇంట్లో కొత్త చీపురును కొనాలంటే శనివారం మాత్రమే కొనుగోలు చేయాలి. మిగతా ఏ రోజుల్లోనూ చీపురును కొనకూడదు. మీ ఇంట్లోకి చుట్టాలు వస్తే మీ ఇంట్లో ఉన్న చీపురు వాళ్లకి కనపడకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఎవరైనా బయటవారు మన ఇంట్లో ఉన్న చీపురుని చూస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం వారితో పాటు బయటకు వెళ్ళిపోతుంది. ఇంటి నుండి మీ భర్త బయటికి వెళ్ళినప్పుడు వెంటనే ఇల్లు ఊడవకూడదు. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున వంటగదిలోకి వెళ్లి వంట చేయకూడదు. వంట గదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. కాబట్టి స్త్రీలకు నెలసరి వచ్చిన 1వ రోజున మీ వంట గదిలోకి పొరపాటున కూడా అడుగుపెట్టకూడదు. ఆడవాళ్లు నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. ఇలా చేస్తే మీ భర్తకు ప్రాణగండం ఏర్పడుతుంది. కాబట్టి వివాహమైన స్త్రీలు నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. శుక్రవారం మాత్రం పొరపాటున కూడా ఇంట్లో మాంసాన్ని వండకూడదు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం. కాబట్టి శుక్రవారం రోజున మాంసాహారాన్ని తింటే మీ ఇంట్లో దరిద్రదేవత తిష్టవేసుకుని కూర్చుంటుంది. రాత్రి నిద్రపోయే ముందు వంటపాత్రలను శుభ్రం చేయాలి. అలా చేసిన తరువాతే నిద్రపోవాలి. ఇలా చేయకుంటే మీ ఇంటికి దరిద్రం. అలాగే చాలామంది స్త్రీలు శుభ్రం చేసిన వంట పాత్రలను బోర్లా పెడతారు. వాస్తు శాస్త్రం ప్రకారం వంట పాత్రలను బోర్లించకూడదు. ముఖ్యంగా అన్నం వండే రైస్ కుక్కర్ను మాత్రం బోర్లించకండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి. మీ బాత్రూంలో ఉన్న బకెట్లను ఎప్పుడు ఖాళీగా ఉంచకూడదు. బకెట్ ఖాళీగా ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కూడా ఖాళీ అవుతుంది. అలాగే చాలామంది ఇళ్లలో ఎక్కువగా బూజు కనిపిస్తూ ఉంటుంది. మీ ఇంట్లో బూజు ఉంటే మీ ఇంటికి కష్టాలు ప్రారంభమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.